నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. పోయిన చోటే వెతుక్కోవాలన్నది పాత సిద్ధాంతం. పోయిన చోటే వెతుక్కుంటూనే కొత్త చోట్లు కూడా వెతుకులాటలో ఉపయోగించుకోవడం అనేది కొంత కొత్త సిద్ధాంతం. దీనికి గులాబీ పార్టీ ఈ విషయంగా ఆలోచిస్తుందా అన్నది ఇప్పుడు కొంత ప్రశ్నగా మారింది. ఇటీవల వెల్లడైన తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో తమ చేతిలో ఉన్న అధికారాన్ని చేజేర్చుకొని ఇప్పుడు విపక్షంలో ఉన్న బీఆర్ఎస్ తాజాగా కీలక నిర్ణయాన్ని తీసుకుంటున్నట్లుగా కొంత మనకు తెలుస్తూ ఉంది. తెలంగాణ పరిధిలోని 16 ఎంపీ స్థానాలపై గురిపెట్టిన గులాబీ పార్టీ మహారాష్ట్రలోనూ ఏదైతే ఎంపిక చేసినటువంటి స్థానాల్లో ఎంపీ స్థానాల్లో పోటీ చేయాలని నిర్ణయించుకున్నట్లుగా తెలుస్తోంది. ఇందులో భాగంగా మొత్తంగా 48 ఎంపీ స్థానాల్లో పోటీ చేయాలన్నది గులాబీ పార్టీ ఆలోచనగా కొంతమంది గులాబీకి సంబంధించిన లీడర్లు చెప్తున్నటువంటి పరిస్థితి. ఈ మధ్య జరిగిన మహారాష్ట్ర స్థానిక ఎన్నికల్లో బీఆర్ఎస్ ఉనికి చాటుకోవడం కొంత తెలిసింది. తాము అధికారంలో ఉన్న వేళ అప్పటి వరకు ప్రాంతీయ పార్టీగా ఉన్న టీఆర్ఎస్ను బీఆర్ఎస్ పేరుతో జాతీయ పార్టీగా మార్చడం తెలిసిందే. ఈ క్రమంలో మహారాష్ట్ర మీద ఫోకస్ చేసిన గులాబీ బాస్ కేసీఆర్ చాలా తక్కువ వ్యవధిలోనే మహారాష్ట్ర రాజకీయాల్లో పాగా వేయడం అనేది కొంత చర్చనీయాంశంగా మారింది. ఆ యొక్క అడుగులు కూడా ముందుకు పడేటువంటి పరిస్థితి. సో ఫామ్ హౌస్లోని బాత్రూంలో జారిపడిన కేసీఆర్ తుంటి ఎముక శస్త్రచికిత్స అనంతరం జూబ్లీహిల్స్లోని తన ఇంట్లో సేద తీరుతూ తన యొక్క రాజకీయాలకు సంబంధించిన వ్యూహాలు రచిస్తున్నటువంటి పరిస్థితి. తర్వాత కోలుకుంటున్న కేసీఆర్ ఏదైతే ఇప్పుడు మహారాష్ట్ర మీద ఫోకస్ చేయడం అనేది మరింత పెంచినట్లుగా తెలుస్తుంది. మహారాష్ట్ర పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జ్ కల్వకుంట్ల వంశీధర్ రావును అక్కడి నేతలతో నిరంతరం టచ్లో ఉంటున్నట్టు కూడా కొంత ఆయనకు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్తున్నట్టు కూడా తెలుస్తుంది. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల ఫలితాల తర్వాత ఏదైతే లాతూరులో 10,000 మందితో సభను నిర్వహించిన బీఆర్ఎస్ ఈ నెల 30 తర్వాత ఏదైతే కొల్హాపూర్కు సంబంధించి బహిరంగ సభ నిర్వహించేందుకు సిద్ధమవుతున్నట్టుగా తెలుస్తుంది. అనంతరం సోలాపూర్, ఔరంగాబాద్, వార్దా, బీడ్లోనూ కొంత సభలు ఉంటాయని కూడా కొంచెం బీఆర్ఎస్ వర్గాల ద్వారా సమాచారం అందుతుంది. ఇటీవల జరిగిన మహారాష్ట్ర గ్రామ పంచాయతీ ఎన్నికల్లో 200కు పైగా సర్పంచ్, వార్డు సభ్యుల పదవుల్ని బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు సొంతం చేసుకున్నారు. ఇప్పటికీ మహారాష్ట్ర వ్యాప్తంగా 20 లక్షలకు పైగా పార్టీకి క్రియాశీలక సభ్యత్వాలు నమోదైనట్లు చెబుతున్నారు. ఈ నేపథ్యంలో లోక్సభ ఎన్నికలు సందర్భంగా 48 స్థానాల్లో పోటీ చేయాలన్న ఆలోచనలో కేసీఆర్ అండ్ కో ఉన్నట్లుగా కూడా తెలుస్తోంది. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి పాలైన బీఆర్ఎస్ పై సానుభూతి పెంచేలా ఈ యొక్క అంశం చేసిందని కూడా వర్కౌట్ అవుతుందని కూడా వారు చెప్తున్నటువంటి పరిస్థితి. ఆచరణ సాధ్యం కాని హామీలని ఇచ్చిన కాంగ్రెస్ మోసపూరితంగా అధికారంలోకి వచ్చింది అని మహారాష్ట్ర ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు తీవ్ర స్థాయిలో ప్రయత్నం చేస్తున్నట్టుగా కూడా తెలుస్తోంది. రైతులను లక్ష్యంగా చేసుకొని రాజకీయాల్ని చేస్తున్న బీఆర్ఎస్ ఈసారి ఎంపీ ఎన్నికల్లో తమ సత్తా చాటాలని పట్టుదలతో ఉంది. గులాబీ టీం ఉన్నట్టుగా కూడా కొంత సమాచారం అందుతోంది. గులాబీ బాస్ కేసీఆర్ ఆరోగ్యం కోలుకున్న తర్వాత మహారాష్ట్రలో పర్యటిస్తారు అని కూడా కొంత బలంగా వినిపిస్తుంది. ఇటు తెలంగాణతో పాటు అటు మహారాష్ట్రలో కూడా పూర్తి స్థాయిలో పాగా వేసి కొంత జాతీయ రాజకీయాల్లో క్రియాశీలకంగా వ్యవహరించాలి అని చెప్పేసి కేసీఆర్ భావిస్తున్నట్లుగా తెలుస్తోంది. ఏదేమైనా కూడా కొంత BRS పార్టీ గతంలో ఏదైతే తాము చేసిన తప్పిదాలను సరిచేసుకుంటూ, తెలంగాణలో చేసిన తప్పిదాలను సరిచేసుకుంటూ సో ముందుకు వెళ్ళాలని చెప్పేసి కొత్త ప్రణాళికలు రూపొందిస్తుంది అని చెప్పేసి మనకు సమాచారం అందుతోంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి HashtagU.